నక్క కాకి కథ. ఒక ఊరిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టులో కాకి ఉండేది. రోజు ఉదయం కాకి మెలకువ తీసుకొని ఆకాశంలో విహరిస్తూ ఆహారం కోసం వెతుకుతుండేది. కాకికి చాలా తెలివి ఉండేది, కానీ కొంచెం అహంకారమూ ఉండేది. నేను ఎవరూ మోసం చేయలేరు అనుకునేది. అదే ఊరిలో ఒక చురుకైన నక్క ఉండేది. నక్కకు ఆకలి ఎక్కువ, మామూలుగా ఏదైనా తింటే సరిపోదు, ఇతర జంతువుల ఆహారంపైనే కన్నేసేది. కాకిని చూసినప్పుడల్లా దానికొక ఆలోచన, ఈ కాకిని ఏదోలా మోసగించాలి, దాని చేత మాంసం లేదా మంచి తిండి దొరకాలి. ఒక రోజు కాకి నోట్లో ఒక రొట్టె ముక్కను పట్టుకొని చెట్టుపైన కూర్చొని తినబోతుంటే నక్క వచ్చి కోరికతో చూడగా తన నోట్లో ఆహారం చూసి ఎంతో ఆశపడింది. అప్పుడే నక్క ఓ యుక్తి ఆలోచించింది. ఈ కాకిని పొగడ్తలతో మోసం చేద్దాం అని తలచుకుంది. నక్క చెట్టు కింద నిలబడి ఇలా అంది, ఓ కాకమ్మ, నీ గళం ఎంత మధురంగా ఉంటుంది. నిన్న మొన్నే ఓ పిట్ట నాకు చెప్పింది, నీ పాట విని అది పరవశించిపోయిందట. నన్ను కూడా నీ పాట విని ఆశీర్వదించు అమ్మా. ఒక్కసారి పాట పడితే చాలు, నీ గొంతుకకి నేను శిష్యురాలిగా మారిపోతా. కాకి పొగడ్తలు వింటూ తల ఎత్తి గర్వంగా నవ్వింది. ఇంత పొగడ్తలు అంటే నా గొంతు నిజంగా గొప్పదన్న మాట అనుకుంది. తన గొంతుక ఎలా ఉందో చూపించాలి అనిపించి పాట పాడేందుకు నోటి నుంచి రొట్టెను వదిలేసింది. అది నేలపడ్డ వెంటనే నక్క అటు చెప్పకుండా ఇటు తీసుకొని పారిపోయింది. కాకి అప్పుడు అసలేమైందో అర్థం చేసుకొని కొంచెం బాధపడి వెంటనే తన పొరపాటు తెలుసుకుంది. అహంకారంతో మన తెలివి కూడా నష్టపోతుంది అనుకుంది. డ్యాష్ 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 ఇక్కడి నుంచి నీ పాఠం మొదలవుతుంది. ఆ రోజు కాకి నేర్చుకున్న పాఠం, వాడు నేను పొగడుతున్నాడంటే ఆయనకు ఏదో అవసరం ఉందనుకోవాలి. ప్రతి పొగడ్త నిజం కాదు, కొన్ని మోసం చేయడానికి వాడేవి. తరువాత నక్క ఇంకోసారి వచ్చి మరోసారి మోసం చేయాలని చూసింది. కాని ఈసారి కాకి నిశ్శబ్దంగా చూసింది. మళ్లీ పొగడ్తలు చెప్పినా, పాట అడిగినా ఈసారి కాకి పాట పాడలేదు. నోట్లోని తిండిని పట్టే పట్టనివ్వలేదు. అంతే, నక్క ఓ వైపు వెళ్ళిపోయింది, కాకి ఓ వైపు నవ్వుకుంది. తెలివిగా ఉండాలి, ఒకే తప్పు రెండుసార్లు చేయకూడదు అనే విషయానికి కాకికి బాగా అర్థమైంది. డ్యాష్ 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 ఈ కథలోని సందేశాలు. ఒకటి, పొగడ్తలతో ఎవరైనా మోసం చేయగలరు, జాగ్రత్తగా ఉండాలి. రెండు, తెలివిగా వ్యవహరించకపోతే మనకు ఉన్నవాటిని కోల్పోతాం. మూడు, తప్పులు చేయొచ్చు, కానీ వాటి నుంచి నేర్చుకోవాలి.